హాయ్ అండి, welcome back to my channel #LGvlogs and Crazy Sisters. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please do like, share and subscribe. అలాగే కమెంట్ కూడా చేసేయండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో అయితే సింపుల్గా పూజ అయితే ఇలా చేసుకుంటున్నాం అనమాట. ఇంకా మా అక్క అయితే మార్నింగే పూజ రూమ్ మొత్తం సర్దేసుకొని అమ్మవారికి పీట అన్ని వేసుకొని సర్దుకుంటుంది అనమాట. ఇంకా ఈరోజు అయితే మా అక్కకి డ్యూటీ లీవ్ కూడా లేదనమాట. డ్యూటీకి వెళ్ళాలా, 1 అవర్ బ్రేక్ తీసుకొని పూజ అయితే చేసుకుంటుంది. ఇంకా అక్కకైతే లీవ్ ఇవ్వలేదన్నమాట. ఇంకా అట్లనేసి మా హిమంతిక, కార్తికేయ, దీక్ష అయితే మంచిగా టీవీ చూసుకుంటున్నారు. వాళ్ళకి బొమ్మలు పెట్టేస్తేనే మా పని ప్రశాంతంగా అవుతుంది అనమాట. లేదంటే ఈ పాటికి మొత్తం వచ్చి లాగేస్తుంటారు, అన్నీ ఏదో ఒకటి లాగుతూ ఉంటారనమాట. ఇంక ఈ వీడియో అయితే స్పెషల్లీ మా హిమంతిక తీసిందనమాట. మాకైతే సర్ప్రైజ్గా అనిపించింది. ఎంత మంచిగా వచ్చి మా పిప్పి చూసారా ఏం చేస్తుందో అని అయితే అడుగుతుంది అనమాట. ఇంకా అదే మా అక్కకైతే నేను చెప్తాను. ఇంకా నేనైతే హడావిడిగా వంటలు అయితే చేసుకున్నా. అక్క అయితే మార్నింగ్ నేను పూజ చేసుకుని వెళ్ళిపోతాను, నువ్వైతే మళ్ళీ ప్రసాదాలు పెట్టు అమ్మవారికి అని అయితే చెప్పింది అనమాట. ఇంకా ఎలాగో 10:30 12 రాహుకాలం కదా, ఇంకా రాహుకాలం వచ్చేస్తుంది, అప్పుడు పెట్టద్దు, 12 గంటలకి అమ్మవారికి ప్రసాదాలు పెట్టు అనేసి అయితే చెప్పింది, పెట్టి హారతి ఇచ్చుకోమని. ఇంకా అక్క అయితే మార్నింగ్ మొత్తం అమ్మవారిని అంతా రెడీ చేసుకొని ఇంకా హారతి ఇచ్చుకొని ప్రసాదం పెట్టి దండం అయితే పెట్టుకొని అయితే గుడ్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయిందనమాట. ఇదేనండి మా ఇంట్లో మా బుజ్జి అమ్మవారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? కమెంట్ చేసేయండి. ఇలా మాకు తెలిసినంతలో మా అమ్మవారికి అయితే మంచిగా పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఇంక ఇదైతే మా అమ్మవారి డెకరేషన్ ఎలా ఉంది, నచ్చితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా వాళ్ళ పెద్దమ్మ పూజ చేసినంతసేపు మా దీక్ష అయితే వాళ్ళ పెద్దమ్మతోనే తిరుగుతూ ఉండిందనమాట. ఇంకా అక్కకు పెళ్ళైనప్పటి నుంచి వరలక్ష్మి పూజ అయితే చేసుకుంటుంది అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అంత ఏం లేదు, మామూలుగా పూజ చేసుకున్నామా, ప్రసాదం చేసి పూజ చేసుకుని టెంకాయ కొట్టుకోవడం అంతే. ఇలా బొమ్మ పెట్టి చేసుకోవడం అంతా ఇది ఇక్కడ అక్కకు పెళ్ళైనప్పటి నుంచే అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ టైం పూజ చూస్తున్నాను, చేసుకుంటున్నాను అనమాట. నాకు పెళ్ళై 3 ఇయర్స్ అవుతుంది ఈ ఇయర్కి. నేనైతే ఒక్కసారి కూడా పూజ చేయలేదన్నమాట. ఫస్ట్ ఇయర్కి ఏమో ప్రెగ్నెన్సీ, సెకండ్ ఇయర్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, ఇదే థర్డ్ ఇయర్. ఇంకా నాకైతే జీరో నాలెడ్జ్ అనమాట, అస్సలేం తెలీదు. ఇంకా అందుకే అక్కే పూజ మొత్తం చేసుకొని పాపం 1 అవర్ పర్మిషన్ తీసుకొని అంతా డెకరేషను, అమ్మవారి డెకరేషను, పూజ గది అంతా అయితే ఆ పిల్లే చూసుకునేది అనమాట. మొత్తం డెకరేషన్ చేసుకునేదంతా. నేనైతే వంటలు చేసుకున్నాను. వంటలు చేసుకుని అక్క అయితే మార్నింగ్ పూజ చేసుకొని అమ్మవారికి హారతి ఇచ్చి దీపం వెలిగించేసి తర్వాత డ్యూటీకి అయితే వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను ప్రసాదాలు అన్నీ చేసుకొని ఇంకా ఈ అమ్మవారికి అయితే హారతి ఇచ్చి టెంకాయ అయితే మా బావ దగ్గర కొట్టించామన్నమాట. ఎప్పుడైనా కానీ ఇంటి పెద్ద టెంకాయ కొట్టి పూజిస్తే ఆ పూజకి ఫలితం ఉంటుంది అని అంటారంట. అందుకనేసి ప్రతిసారి మా బావ దగ్గర ఫస్ట్ టెంకాయ కొట్టిస్తాము.
ఆ తర్వాత మా ఆయన హారతి ఇచ్చాక మేమందరం హారతి ఇచ్చి దండం పెట్టుకుంటాం అనమాట. ఇలా ఈ తొమ్మిది రకాల ప్రసాదాలతో మా అమ్మవారికి అయితే నైవేద్యం అయితే సమర్పించుకున్నాము. ఇంకా నేను ఇట్లా వంట చేయడం కూడా ఫస్ట్ టైం అండి. ఎప్పుడు కానీ లచ్చి మా అక్కే చేస్తుంది అనమాట. అన్ని రకాల ప్రసాదాలు మా అక్కే చేస్తుంది. మనమంతా ఆ టైంకి వచ్చి దండం పెట్టుకొని ప్రసాదాలు తినే బ్యాచ్ అనమాట లిటరల్లీ. ఇంకా నా పెళ్ళయ్యాక ఇప్పుడిప్పుడే నేను అలవాటు చేసుకున్నా. వంటలు అంటే జీరో నాలెడ్జ్, ఇప్పుడే నేర్చుకున్నా. అది ఫస్ట్ టైం తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే చేసిన అనమాట. పూజ అంతా అయిపోయినాక మధ్యాహ్నం 2 గంటలకి లచ్చికి బ్రేక్ అనమాట మా అక్కకి. ఇంకా తినడానికి అయితే వచ్చింది. ఇంకా అప్పుడైతే వాళ్ళ ఆయన దగ్గర అయితే అక్షింతలు వేయించుకుంటుంది. ఇంకా అక్క బావని పక్కన పక్కన నిలబడుకోండి, వీడియో తీసుకుంటా, నా ఛానల్లో పెడతాను అయితే చెప్తున్నాను అనమాట. అందుకు వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూసారు కదా, మామూలుగా ఉండవు. ఇంకా నేను కూడా మా ఆయనకైతే కాలు మొక్కి దండం అయితే పెట్టేసుకున్నాను అనమాట. మా ఆయనకైతే ఎక్కడలేని సంతోషం వచ్చేస్తుంది అనమాట నేను కాలు మొక్కితే. ఇంకా ఎప్పుడెప్పుడు ఆయన అయితే వెయిట్ చేస్తున్నాడు మార్నింగ్ నుంచి. పూజ అయ్యింది ఆలస్యము, మా ఆయన అయితే కాలు మొక్కు అక్షింతలు వేస్తా ఆశీర్వదిస్తాను అయితే కామెడీ చేస్తాను అనమాట. ఇంకా మా ఆయన దగ్గర అయితే అక్షింతలు వేయించేసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, నాన్న కూతురు ఇద్దరు మంచిగా గులాబ్ జాములు తింటూ తినిపించుకుంటూ అయితే ఉన్నారనమాట. ఇక్కడ ఒక మనిషి మార్నింగ్ నుంచి తినలేదే, ఉపవాసం ఉందని కొంచెం కూడా కేర్ లేదనమాట. అంతేనండి, హస్బెండ్లు అంతా కూతుర్లు వచ్చాక వైఫ్లు మర్చిపోతారనమాట. అలానే మాత్రం మంచిగా వీడియోలు అయితే తీసుకున్నాం. ఇంకా అక్క అయితే పాపం తినేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. నో రెస్ట్ అసలు. ఇంకా మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాం కదా, అసలు ఏంటో తినడానికి అసలు ఏం సగించలేదనమాట. ఇంకా ఆకైతే ఇద్దరం కూర్చుని తినేకైతే కూర్చున్నాం కానీ పెద్ద తినేవాళ్ళలాగా మళ్ళీ లాస్ట్కి ఉపవాసం ఉండడం వల్ల ఏమో కానీ మాకైతే ఏం తినబుద్ధి కాల, ఒకరోజు తినేసి పక్కన అయితే పెట్టేసినాము. ఇంకా అదేంటో మీరు ఎప్పుడైనా గమనించారా, మార్నింగ్ నుంచి కానీ ఉపవాసం ఉన్నామంటే ఆ రోజంతా అసలు ఆకలే వేయదు. నాలా మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? కమెంట్ చేసేయండి. ఇంకా నైట్కి అయితే వాయనం తీసుకునేదానికి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో అమ్మవారు అనమాట. చూసారు కదా ఎంత బాగా డెకరేషన్ చేశారో. నెక్స్ట్ ఇయర్కి అంత బాగుంటే మా ఇంట్లో కూడా ఇంత బాగా డెకరేషన్ అయితే చేసుకోవాలనిపించింది నాకైతే. అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారు కదా. అక్కకైతే 2 అవర్స్ పట్టిందంట డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయ్యాకి. ఇంక ఇక్కడ చూసారు కదా మా దీక్ష ఎంత మంచిగా కాళ్ళకి పసుపు రుద్దించుకుంటుందో. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట మా దీక్షకి కూడా, మంచిగా ఎంజాయ్ చేస్తుంది. అక్క అయితే మా అక్కకి ఫ్రెండ్ అనమాట డ్యూటీలో, కానీ లైక్ ఇప్పుడు మా ఫ్యామిలీ అన్నట్లు అంత బాగా కలిసిపోతారు అక్క అయితే. Literally 2 to 3 times call చేశారనమాట, వాయనం తీసుకొని పోదు రారా అనేసానని. మీరు నమ్ముతారా, పెళ్ళయ్యాక నా ఫస్ట్ వాయనం అనమాట ఇదే. నాకైతే మంచిగా అనిపించింది.
ఇదండి
మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ అయితే ఇలా జరిగిందనమాట. మరి మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారు కమెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.